అండి. పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్నా, మంచి పొజిషన్లో పిల్లలు ఉండాలి అన్నా, చదివింది గుర్తుండాలన్నా, మతిమరుపు తగ్గాలన్నా, జ్ఞాపశక్తి పెరగాలి అన్నా, సరస్వతీ కటాక్షం వాళ్ళకి నిలవాలి అన్నా, చెడు వ్యసనాలకి బానిస అవ్వకూడదు, పిల్లలు మంచి మార్గంలో ఉండాలి అన్నా, మనం ప్రతినిత్యము పిల్లల్ని నిద్రలేవంగానే వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత వాళ్ళతో దీపారాధన చేయించడం, నైవేద్యం పెట్టించడం, ధూపం చూపించడం, వాళ్ళతో హారతి ఇప్పించడం, పూజ చేయించడం, అట్లాగే ప్రతినిత్యము గుడికి వెళ్ళి గుళ్ళో రూపాయి వడ్డించి దండం పెట్టుకురమ్మని మనం క్రమక్రమేణా పిల్లల్ని గుడికి దగ్గర చేయాలండి. గుడికి దగ్గర చేస్తే వాళ్ళకే మంచి బుద్ధులు అలవాటు అవుతాయి. పొద్దున సాయంత్రం కూడా పిల్లల్ని మనం స్కూల్ నుంచి రాగానే, స్కూల్కి వెళ్ళే ముందు కూడా మనం పిల్లల్ని గుడికి దగ్గర చేయాలండి. గుడికి దగ్గర చేస్తే ఆ దైవం వీళ్ళకి మంచి మార్గాన్ని, మంచి జ్ఞానాన్ని, మంచి సరస్వతి కటాక్షాన్ని, మంచి భవిష్యత్తు ఆ తల్లి సరస్వతీదేవి వాళ్ళని పైకి తీసుకొస్తుంది. ముందు చెడు వ్యసనాలకి బానిస అవ్వకుండా ఆ తల్లి కాపాడుతుందండి. ఇప్పుడు పిల్లలు ఆ చెడు వ్యసనాలకి బాగా బానిస అవుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. అందరికీ తెలుసు, తెలియదని నేను అన్నాను, కానీ తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. ప్రతినిత్యము పిల్లల్ని ఉదయము సాయంత్రం గుడికి పంపించడం, ఇంట్లో పూజ చేయించడం చేయండి. ఆ పిల్లల భవిష్యత్తు మంచిగా మారుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.